హాయ్ అండి. కూరలు ఎన్నున్నా సరే మొదటి ముద్ద నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే ఆ తృప్తే వేరుగా ఉంటుందండి. ఈరోజు నేను కొత్తిమీర పచ్చడి చేస్తున్నాను. ఈ సీజన్లో కొత్తిమీర బాగా దొరుకుతుందండి మనకి. ఇలాంటి పెద్ద కట్టలు రెండు అయితే నేను తీసుకున్నాను. బాండీలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత పచ్చెనగపప్పు, ధనియాలు, మినప్పప్పు, జీలకర్ర ఒకదాని తర్వాత ఒకటి వేసి కొంచెం వేగిన తర్వాత ఒక 12 వరకు ఎండుమిర్చి వేసుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. మేము కారం తక్కువ తింటాం కాబట్టి కొంచెం తక్కువ వేసానండి. కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు ఎండుమిర్చి. వేగాక బాగా కడిగి శుభ్రం చేసుకొని కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. మరీ డ్రైగా అయిపోకుండా మగ్గితే సరిపోతుందనమాట. దీంట్లో ఒక 2 రెబ్బల చింతపండు కూడా వేసుకొని అటు ఇటు తిప్పిన తర్వాత చల్లారనిచ్చి మిక్సీ జార్లో తీసుకోవాలి. దాంట్లో ఉప్పు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ లాగా చేయకూడదండి, కొంచెం బరకగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. తర్వాత అదే బండిలో మనం తాలింపు వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.